Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిట్టి పునుగులండి. ఇలాగ చక్కగా చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను చట్నీని కూడా ప్రిపేర్ చేశాను, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకు ఇడ్లీ తిని బోర్ కొడుతున్నప్పుడు ఇలాగ ఇడ్లీ బ్యాటర్ తోటి చక్కగా అప్పటికప్పుడు వితిన్ 5 మినిట్స్లో ఇలాగ చేసుకోవచ్చండి. అలాగే ఇడ్లీ బ్యాటర్లోకి ఇక్కడ నేను ఎలాంటి పిండిలు కానీ ఏమీ యూజ్ చేయలేదండి. ఇలాగ చేసుకొని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే స్నాక్స్లోకైనా కానీ తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు కూడా ఇడ్లీ బ్యాటర్ని తీసుకున్నానండి. తీసుకుని దీనిలోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా అటుకులను తీసుకున్నానండి. ఇలాగ పోహాను వేసుకుని ఒకసారి మనం చేత్తోటి ఇలాగ కలుపుకుంటూ వాష్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ అటుకులను తీసుకుని మరొక బౌల్లోకి వేసుకుందాము. మరొక బౌల్లోకి మనం వాటర్ తీసుకుని దానిలోకి అటుకులను వేసుకుని మరొకసారి మనం చేత్తోటి ఇలాగ కలుపుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకుంటూ ఆ వాటర్లోంచి అటుకులను తీసుకుని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇప్పుడు మనం ఈ ఇడ్లీ బ్యాటర్లోకి వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం చేత్తోటి మంచిగా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక క్యారెట్ని గ్రేట్ చేశానండి, తురిమేశాను. ఇలాగ తురిమేసిన ఈ క్యారెట్ వేసుకుని అలాగే దీంట్లోకి కొంచెం జీరాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. అలాగే గ్రీన్ చిల్లీని కూడా బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక ఇప్పుడు మొత్తాన్ని కూడా మనం చక్కగా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ ఏమి యూజ్ చేయట్లేదండి. అలాగే ఎలాంటి పిండిలు కూడా ఇక్కడ నేను బియ్య పిండిని కానీ అలాగే గోధుమ పిండి కానీ దేన్ని కూడా యూజ్ చేయట్లేదండి. ఓన్లీ అటుకులతోటే చేస్తున్నాను. ఈ ఇడ్లీ బ్యాటర్లోకి ఓన్లీ అటుకులు మాత్రమే వేసానండి. ఇలాగ వేసుకుని మనం మొత్తం కూడా కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు కూడా పల్లీలు వేస్తున్నానండి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఈ పల్లీలను మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పల్లీలు ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయిపోయిన పల్లీలను ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే ప్యాన్లోకి ఇప్పుడు ఒక 5 వరకు కూడా గ్రీన్ చిల్లీని వేస్తున్నానండి. అలాగే ఒక 2 టొమాటోలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఇలాగ కలిపేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి ఈ టొమాటో అలాగే గ్రీన్ చిల్లీని కూడా. ఒక 5 మినిట్స్ తర్వాత మనం లిడ్ తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారనిద్దాము.
చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకుందాము. అలాగే గ్రీన్ చిల్లీ వేసుకుందామండి. అలాగే టొమాటో ముక్కలు కూడా వేసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఇలాగ నేను పోపును కూడా రెడీ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చిని, అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చట్నీలోకి తాలింపుని వేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది ఇలాగ చట్నీ చేసుకున్నారంటే. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఆయిల్ పెట్టేసుకుని ఇలాగ మనం చిట్టి చిట్టి బోండా పునుగులుగా మనం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ పునుగులు వేసుకోవాలండి. వేసుకొని వెంటనే మనం గరిటె పెట్టుకోకుండా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం గరిటెతోటి చక్కగా ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలండి. మనకు పునుగులు రెండు వైపులా కూడా మంచిగా కాలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఒక బౌల్లోకి వేసుకుని ఎమ్మి ఎమ్మిగా మనం చట్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చిట్టి పునుగులు రెడీ అయిపోయాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.